అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కునేరెడ్డి. ఈరోజు మనతో పాటు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మొత్తం మీద ఈరోజు ఎలక్షన్, ఏపీలో ఎలక్షన్ చాలా హాట్ హాట్గా నడుస్తుంది. అంటే చాలా ఇష్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో జనసేనకు సంబంధించి ఒక విషయం అయితే హల్చల్ జరుగుతుంది. సో అది వచ్చేసి జనసేనకి ఏదైతే గుర్తుందో పార్టీ గుర్తు గాజు గ్లాసు, అది ఈసారి ఎలక్షన్లో వాడడానికి వీల్లేదు అంటూ కూడా నోటీసులు వచ్చాయి అనేసి ఒక ప్రచారం అనేది జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అండి. ఎందుకంటే జనసేనకు ఆల్రెడీ గాజు గ్లాస్ గుర్తు ఇచ్చేశారు వాళ్ళకి. అంతకుముందు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ కావచ్చు, రెండు రాష్ట్రాలు గాజు గ్లాస్ గుర్తు, ఇక్కడ నిలబడిన స్థానాలు గాజు గ్లాస్తో వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క స్థానాలు, రెండు ఎంపీలు కూడా గాజు గ్లాస్ గుర్తుతో వెళ్తారు, డౌట్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకో కొద్ది కావాలని చెప్పేసి జనసేన నచ్చిన వాళ్ళు అధికార పక్షంలో కావచ్చు, ఇంకెవరు కావచ్చు, కుట్రతో కొంతమంది ఇచ్చేస్తారు తప్పితే ఇది జనం కన్ఫ్యూజన్ కాకూడదు. ముఖ్యంగా జనసేన ఆ పార్టీ అభిమానులు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటే చాలా క్లారిటీ ఉండాలి. గాజు గ్లాస్ గుర్తుతోనే వాళ్ళు వెళ్తున్నారు
సార్, అయితే దీని గురించి మనం ఇంకొంచెం డీప్గా మాట్లాడుకునే ముందు మనం ఒకరితో మాట్లాడదాము. జనసేనలో కీలక నాయకులు and senior advocate, at the time Janasena party legal cell chairman Sambasiva Pratap గారితో ఒకసారి మాట్లాడదాం సార్.
డెఫినెట్గా అండి.
ఆయన ఫోన్ ఇన్లోకి తీసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, నేను మనం టీ మనం టీవీ నుండి కాల్ చేస్తున్నాను సార్.
చెప్పమ్మా.
సార్, ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి ఏదైతే గుర్తుందో గాజు గ్లాసు గుర్తు, సో ఆ గుర్తు ఇప్పుడు ఎలక్షన్లో వాడడానికి వీల్లేదు అంటూ నోటీసులు వచ్చాయని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇది ఎంతవరకు వాస్తవం అంటారు ఈ న్యూస్?
అది ఆ ప్రచారం తప్పమ్మా. అది అవగాహన లేకుండా మాట్లాడేవాళ్ళు తప్పితే అది కరెక్ట్ కాదు. Already Election Commission of India para ten B of the symbol order కింద జనసేన పార్టీకి twenty four one twenty twenty ఫోర్లో కామన్ సింబల్ అలాట్ చేసింది. గ్లాస్ టంబ్లర్ ని జనసేన పార్టీకి అలాట్ చేసింది ఆన్ our application. ఈ ఈ సింబల్ ని మేము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ కి దానిని కామన్ సింబల్ గా మాకు అలాట్ అయిపోయి ఉన్నది. ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరము ఫ్రీ సింబల్స్ ని నోటిఫై చేస్తుంది.
ఓకే.
అదే విధంగా నేషనల్ పార్టీస్ వాటి సింబల్స్, స్టేట్ రికగ్నైజ్డ్ పార్టీస్ వాళ్ళ సింబల్స్ కూడా నోటిఫై చేస్తారు. Election Commission of India fifteenth May twenty twenty త్రీన ఇప్పుడైతే ఏదైతే C E O gazette notification one four twenty twenty four ని ఇచ్చి ఉన్నారో అది already fifteenth May twenty twenty త్రీన Election Commission of India notify చేసి ఉన్నది.
ఓకే.
ఆ తర్వాతే అందులో ఉన్న ఫ్రీ సింబల్స్ లో కొన్ని సింబల్స్ ని అప్లికేషన్ ద్వారా రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పార్టీస్ కి వాళ్ళు అలాట్ చేస్తారు ఈ ఎలక్షన్ పర్పస్ కోసం అని. సో ఆ విధంగా జనసేన పార్టీకి గ్లాస్ టంబ్లర్ సింబల్ అలాట్ అయిపోయింది, అది అందరికీ తెలుసు. దానిని ఎవరూ కూడా తీసివేయలేరు, క్యాన్సిల్ చేయడం కుదరదు. ఈ ఎలక్షన్స్ వరకు దాన్ని ఉపయోగించుకుని మేము చేయొచ్చు. అంతకుముందు కూడా టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ లో కూడా ఎలక్షన్ కమిషన్ అలాట్ చేసింది గ్లాస్ టంబ్లర్ జనసేన పార్టీకి. దాన్ని ఆ గుర్తు మీదే మేము కంటెస్ట్ చేసాం. ఇప్పుడు కూడా అదే గుర్తుంటుంది, అదే గుర్తు మీద మేము కంటెస్ట్ చేస్తాం.
ఓకే సార్.
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ కొంతమంది దానిని మిస్డైరెక్ట్ చేసుకుంటా ఈ చెప్పుకోవాలంటే ఎవరైతే వేరే పార్టీ వాళ్ళు దీన్ని ఒక అవకాశంగా తీసుకుని జనసేన మీద మిస్డైరెక్ట్ చేయడానికి, మిస్లీడ్ చేయడానికి చేసింది తప్పితే దాంట్లో వాస్తవం లేదు. అంటే fifteenth May twenty twenty three Election Commission of India one ninety two free symbols ఏదైతే నోటిఫై చేసిందో అది తీసుకుని అది రిఫర్ చేస్తా వన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న సిఇఓ ap gazette notify చేశారు. గెజిట్ నోటిఫై చేసినప్పుడు వీళ్ళకి కూడా ఆల్రెడీ మా జనసేన పార్టీ లాగా ఇంకొక ఎయిటీన్ పార్టీస్ కి, రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పార్టీస్ కి కామన్ సింబల్ అలాట్ చేస్తున్నారు రేపు ఎలక్షన్ లో కంటెస్ట్ చేయడానికి. ఆ సింబల్స్ అన్ని కూడా వాళ్ళకి అలాట్ చేసిన సింబల్స్, జనసేన పార్టీకి అలాట్ చేసిన సింబల్స్ కూడా కామన్ సింబల్స్ లిస్ట్ లో ఉన్నది. ఇది నోటిఫై చేసింది రొటీన్ గా నోటిఫై చేసేదే కానీ ఏ సింబల్ తీయటం కానీ మార్చటానికి కానీ సిఇఓ ఏపీకి అధికారం లేదు. అది Only election commission they.
Okay sir.
ఒకసారి అలాట్ చేసినాక ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఏమి చేయడానికి లేదు.
Okay sir.
ఇప్పుడు షెడ్యూల్, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి ఎవరు ఇందులో ఇంటర్ఫీర్ కాకూడదు. మీడియాలో ఏంటంటే తెలిసి తెలియక దాని మీద సింబల్ ఆర్డర్ మీద అవగాహన లేని వాళ్ళు ఏదో చెప్తున్నారు కానీ అన్ని తప్పు. మీ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే అటువంటి మిస్లీడింగ్ స్టేట్మెంట్స్ కానీ మిస్లీడింగ్ న్యూస్ కానీ మీరు సర్క్యులేట్ చేయొద్దు. That is my request.
Okay okay sir, thank you so much sir.
Thank you.
Yeah sir, మొత్తం మీద ఆయన ఏం చెప్పారో విన్నారు మీరు.
మీకు కూడా అర్థమైంది కదా. యాజ్ ఎ లామెన్గా నేను కూడా చెప్తా ప్రియాంకారావు గారు, చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. Rule is rule, rule for all. Election commission three twenty four article ప్రకారం ఏర్పడింది, ఇండిపెండెంట్ బాడీ. ప్రభుత్వం ప్రభుత్వం పేరుకే తప్పితే అధికారాలన్నీ ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటాయి. ఇప్పుడు సాక్షాత్తు ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ని, ఇద్దరు ఐఏఎస్ని కూడా మార్చేశారు వైసీపీ ఫేవర్గా చేస్తున్నారని. అటువంటి ఏదైనా కానీ ప్రతిపక్షాలు ఆరోపించినప్పుడు వాళ్ళని కూడా మార్చేసే అధికారం ఉంటుంది. అంటే మొత్తం అధికారం అంతా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎలక్ట్ చేసినప్పుడు, రిజర్వ్ చేసినప్పుడు ఆ సింబల్ ఆ గుర్తుతో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు, పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా పోటీ చేసి ఇది చేసినప్పుడు మరి జనసేనకి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క సీట్లో అదే గాజు గ్లాసుతో గుర్తుతో వెళ్తారు తప్పితే అది ఎవరు లేదు. అది కొద్దిగా అధికార పక్షం ప్రాపకం కోసం కావచ్చు, తన అనుబంధం తన్ని మళ్ళా అధికారులు రావాలని కోరుకునే కొన్ని సోషల్ మీడియా ఛానళ్ళు అత్యుత్సాహంతో చేసింది తప్పితే ఇది జనాన్ని కన్ఫ్యూజ్ చేయటం ఒక రకంగా అది చాలా నేరం కూడా. వీళ్ళ మీద కేసు కనుక ఈ జనసేన పార్టీ పెడితే వాళ్ళు లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ను ఓటర్ని ప్రలోభ పెట్టకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది అది ఫ్రీ సింబలా రిజర్వ్ సింబలా ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు. అధికారం ఉన్నది, అది ఇచ్చారు వీళ్ళకి, జనసేనకి ఇచ్చినప్పుడు గాజు గ్లాస్ గుర్తుని పోటీ చేయబోతున్నారు. ఇంకెందుకు నోటిఫికేషన్ ఎలక్షన్ ఇచ్చింది. నెక్స్ట్ మంత్ పదమూడు ఎలక్షన్ జరగబోతుంది, జూన్ ఫోర్త్ రిజల్ట్ రాకపోతుంది. ఈ సమయంలో ప్రజల గందరగోళ పరిస్థితిలో ఇది తీసుకురావటం అనేది ఎవరు చేశారో వాళ్ళు వాళ్ళు విఘ్నతతో ఉండాలి. లేకపోతే చట్టం తన పని చే చేసుకుంటుంది అన్నట్టుగా వాళ్ళ మీద కూడా ఎవరైతే ఇది ప్రలోభాలు పెట్టి సోషల్ మీడియా అసత్య ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళు కూడా శిక్షించబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా పవర్ఫుల్ ఎలక్షన్ కమిషను, వాళ్ళ మీద కనుక చర్యలు తీసుకోమని చెప్పి అంటే ఇమీడియట్గా ఆ ఛానల్ మూసుకునే పరిస్థితి ఉంటుంది. ఆ ఛానల్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటున అధికార పక్షాన్ని సపోర్ట్ చేయాలని భావనలో ఉన్న వాళ్ళు వాళ్ళు చట్టం కూడా తెలుసుకొని ఎలక్షన్ కమిషన్ ఏం జరిగింది కొద్ది చదువుకుంటే ఆ నాలెడ్జ్ వస్తుంది. లేకపోతే మిడిమిడి నాలెడ్జ్ ఇదితో పరిజ్ఞానంతో ఏదో అంతా మాకు తెలుసు, గాజు గ్లాసు లేదు, పవన్కి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, రేపు ఎలక్షన్లో ఏ గుర్తుతో వెళ్తాడు, ఇటువంటి చేయకుండా ఉంటే మంచిది. వాళ్ళు కూడా చదువుకున్నారు కాబట్టి, విద్యలు కాబట్టి ఆలోచించుకోవాలి. ఇతరులని అట్లా ఇబ్బంది, ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళ ఆగ్రహంతో జనసేన కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏందో కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు సాంబశివ ప్రతాప్ గారు చాలా పవర్ఫుల్ మ్యాన్, మీరు అన్నట్టు సీనియర్ అడ్వకేటు, మొదటి నుంచి కూడా జనసేన పార్టీ రిజిస్ట్రేషన్ కావచ్చు, జనసేన కీలకమైన లీగల్ సెల్ విషయంలో, తర్వాత పోల్ ఎగ్జిక్యూషన్ విషయంలో, తర్వాత అభ్యర్థులను నామినేషన్ చేసే విషయంలో ఆయన ఎప్పుడూ ఉంటాడు. ఇప్పటి నుంచి కాదు, ప్రజారాజ్యం నుంచి చేశాడు. ఇప్పుడు లీగల్ సెల్ చైర్మన్, ఆయన ఇంత విపులంగా చెప్తే ఇంకేం కావాలి? అది కూడా మీరు ఆయన నుంచి తీసుకొచ్చి ఆ కాపీలో ఏదైతే ఉన్నాయో అవి కూడా దీంట్లో వేసేసి చూపిస్తే వాళ్ళు కొద్దిగా రియలైజేషన్ అన్న అవుతారు.
Right, thank you so much sir.